Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈరోజు మనము అబద్ధ క్రీస్తు పుట్టాడా, ఆల్రెడీ మన మధ్యకు వచ్చేసాడా, jared kushner అనే వ్యక్తే అబద్ధ క్రీస్తు అన్న విషయాన్ని మనము ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే చాలా సెన్సేషనల్ అంశాలను మీరు ఇప్పుడు వినబోతున్నారు. ఇది 3 పార్ట్ సిరీస్గా చేయటం జరిగింది. ఇవాళ అంటే శుక్రవారము, రేపు శనివారము, ఎల్లుండి ఆదివారము, ఈ 3 రోజులు కూడా 3 పార్ట్స్ రిలీజ్ అయితే ఇవాళ మీరు చూస్తుంది ఫస్ట్ పార్ట్. అయితే సెకండ్ పార్ట్ రేపు సాయంత్రం 5 గంటలకు, థర్డ్ పార్ట్ ఎల్లుండి సాయంత్రం 5 గంటలకు రిలీజ్ అవుతుంది. మీరు వాటిని కూడా చూసే ప్రయత్నం చేయండి. అలాగే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. మీ అభిప్రాయాలు, మరి జారెద్ కూష్నరే antichrist అని మీరు భావిస్తా ఉన్నారా లేదా అన్న విషయం ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే Jesus Christ is coming soon అని కూడా కామెంట్ చేయండి. అని చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఈ కంటెంట్ అనేక మందికి వెళ్ళటానికి మీరు సహకరించండి. అయితే ప్రియులారా, మన విషయంలోనికి వెళ్ళినట్లయితే అబద్ధ క్రీస్తు లేదా క్రీస్తు విరోధి ఈ వ్యక్తి గురించి ఇప్పటి వరకు చాలా థియరీస్ని ప్రపంచం విన్నది. మరి ఈ కాలగమనంలో చాలా మంది వ్యక్తులు ఇతడే అబద్ధ క్రీస్తు అయి ఉంటాడేమో అని ఒక స్పెక్యులేషన్స్ ను కూడా డ్రా చేసే ప్రయత్నం ఇప్పటి వరకు జరిగిన దాన్ని మీరు చూశారు. అయితే నేను ఇప్పుడు మీకు చెప్పబోయే వ్యక్తిని ఇప్పుడు ప్రపంచంలో చాలా మంది ఇతడే క్రూరుడుగా మారబోతా ఉన్నాడని, ఇతడే బైబిల్లో చెప్పబడిన ప్రపోజ్డ్ antichrist అని చాలా మంది వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. అయితే మీకు స్క్రీన్ పైన ఒక ఫోటో కనిపిస్తుంది చూడండి. ఇతని పేరు జారెద్ కోరీ kushner. ఇతన్నే చాలా మంది antichrist అనుకుంటా ఉన్నారు. మరి ఎందుకు ఆ రకంగా చాలా మంది భావిస్తా ఉన్నారు అన్న కారణాలను ఇవాళ, రేపు, ఎల్లుండా ఈ సెన్సేషనల్ విషయాలన్నింటినీ కూడా 3 పార్ట్స్ లో మీరు చూడబోతా ఉన్నారు. అయితే ప్రియులారా, ఈ jared కోరీ kushner ఇతడు ఎవడు అని కనుక మనము అన్వేషించే ప్రయత్నం చేసినట్లయితే, ప్రీవియస్ ఇంతకు ముందున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఉన్నాడు కదా, డొనాల్డ్ ట్రంప్ యొక్క సన్ ఇన్ లా అంటే డొనాల్డ్ ట్రంప్ యొక్క అల్లుడే ఈ జారెద్ కోరీ kushner. ట్రంప్ యొక్క కుమార్తె అయిన ఇవాంకా ట్రంప్ ని ఇతడు వివాహము చేసుకున్నాడు, ట్రంప్ అల్లుడు. అయితే ప్రియులారా, మరి ఇతడిని ఎందుకు antichrist గా, రాబోతున్న అబద్ధ ప్రవక్తగా, యూదుల మెస్సియాగా చాలా మంది అభిప్రాయపడతా ఉన్నారంటే, చాలా మీటింగ్స్ లో అయితేనేంటి ఓపెన్ గా చాలా సార్లు ఇతడు ప్రకటించటం జరిగింది. తన జీవిత ధ్యేయము మిడిల్ ఈస్ట్ లో పీస్ తీసుకుని రావటము, అంటే మధ్య ప్రాచ్యములో శాంతిని తీసుకుని రావటము, నెలకొల్పటమే ఇది తన ప్రాథమిక ధ్యేయమని. అలాగే యెరూషలేములో మందిరము కట్టబడట చూడాలని అతడు ఎంతగానో ఆకాంక్షిస్తా ఉన్నాడని ఇతడు చాలాసార్లు చెప్పడం జరిగింది. మనం బైబిల్ని కనుక మనం చూసినట్లయితే ప్రపంచవ్యాప్తంగా భ్రష్టత్వము సంభవించి అష్ట దరిద్రపు పరిస్థితులు ప్రపంచం అంతా కూడా ఉన్నప్పుడు, యుద్ధ పరిస్థితులు ఉన్నప్పుడు, వార్ సిచ్యువేషన్స్ లో ఒక వ్యక్తి రాబోతా ఉన్నాడు. అతడు ఒక శాంతి ఒప్పందాన్ని తీసుకొని వచ్చి శాంతి దూత ముసుగులో ప్రపంచము మధ్యకొచ్చి శాంతినిస్తానని చెప్పి ఒప్పందాలు చేసుకుని అనేక మందిని మోసం చేస్తాడు. అతడే అబద్ధ ప్రవక్త అని అతడు గురించిన డిస్క్రిప్షన్ రాయబడి ఉంది. అయితే జారెద్ కోరీ kushner ఎవరైతే ఉన్నారో ఇతడు అనేక సంవత్సరాల నుండి మిడిల్ ఈస్ట్ లో శాంతి కొరకు, ఇజ్రాయేల్లో కట్టబడే మందిరము కొరకు చాలా ప్రయత్నాలు ఇతడు చేస్తున్నట్టుగా మనకి క్లియర్ గా అర్థమవుతుంది. అయితే ప్రియులారా, ఇంతకు ముందు డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అతని గవర్నమెంట్ లో ఇతడు చాలా కీలక పాత్ర వహించాడు. అయితే మిడిల్ ఈస్ట్ లో శాంతిని తీసుకురావాలని చెప్పి అప్పట్లో మరి రూపాంతరము చెందిన అబ్రహాం అకార్డ్స్ అనే శాంతి ఒప్పందం ఏవైతే ఉందో దాన్ని డ్రాఫ్ట్ చేయటంలో కూడా ఒక కీలక వ్యక్తిగా ఈ జారెద్ కోరీ kushner ఉన్నాడు అన్న విషయాన్ని మనము గమనించాలి. అంత మాత్రమే కాదు ప్రియులారా, 2017వ సంవత్సరంలో ఇజ్రాయేలు ప్రధాని అయిన బెంజమిన్ నెతన్యాహుకి వారి యొక్క క్యాపిటల్ని టెల్ అవీవ్ నుండి జెరూసలేముకు షిఫ్ట్ చేయవలసిందిగా కూడా ప్రపోజల్ ఇచ్చిన వ్యక్తి కూడా ఈ వ్యక్తి. అయితే డొనాల్డ్ ట్రంప్ యొక్క ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇతడు మధ్యప్రాచ్యములో శాంతిని నెలకొల్పడానికి చాలా ప్రయత్నాలు చేశాడు. దాని తర్వాత కూడా అతడు అనేక రంగాలలో మరి ఆ దిశగా ప్రయత్నం చేస్తున్న పరిస్థితులు, అతని మాటలు కూడా అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇప్పుడు అమెరికాలో పరిస్థితిని కనుక మనము అంచనా వేసే ప్రయత్నం చేసినట్లయితే నవంబర్లో ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి. ఇప్పుడు కనుక పోల్స్ ని మనం చూసినట్లయితే ఎస్టిమేటెడ్ పోల్స్ లో డొనాల్డ్ ట్రంప్ లీడింగ్ లో ఉన్నారని క్లియర్ గా మనకు తెలుస్తుంది. మరలా ఈ యొక్క డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం వస్తే ఇప్పుడు ట్రంప్ యొక్క క్యాంపెయినింగ్ ను కూడా ఈ కోరీ కుష్నరే ప్లాన్ చేస్తూ ఉన్నారు. మరలా ట్రంప్ యొక్క ప్రభుత్వము వస్తే ఖచ్చితముగా ఇతడు కీలక పాత్ర వహిస్తాడు, మిడిల్ ఈస్ట్ మీద కన్ను వేస్తాడు అన్న దాంట్లో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అయితే ఇంతకు ముందు కాలంలో ప్రియులారా, డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. అదేమిటంటే మిడిల్ ఈస్ట్ లో శాంతిని నెలకొల్పాలంటే జారెద్ కోరీ kushner వల్లనే అది సాధ్యమవుతుంది. ఒకవేళ kushner కనుక ఆ పనిని చేయలేకపోతే మధ్య ప్రాచ్యములో ఇక శాంతి అనేది నెలకొల్పుట అసాధ్యము అని ట్రంప్ గతంలో కామెంట్ చేశారు. అయితే ప్రియులారా, antichrist ను గురించి బైబిల్లో ఉన్న డిస్క్రిప్షన్స్ కానీ, యూదుల మెస్సియా గురించి వారి గ్రంథాలలో ఉన్న డిస్క్రిప్షన్స్, వారి భావించే అంశాలను కనుక మనం గమనిస్తే, ఇప్పుడు యూదులు ఏమని భావిస్తారంటే రాబోతున్న వారి మెస్సయ్య వారి యూదుల మధ్యలో నుండే రాబోతా ఉన్నాడని, అతడు యూదుడై ఉంటాడు అని వారు పక్కాగా నమ్ముతా ఉన్నారు. మనం బైబిలికల్ డిస్క్రిప్షన్ కనుక మనం చూసినట్లయితే రాబోతున్న క్రీస్తు విరోధి, antichrist, the man of sin ఎవరైతే ఉన్నాడో అతడు యూదుల నుండి కాదు, యూదేతరుల నుండి వస్తాడు అని క్లియర్ గా బైబిల్ డిస్క్రిప్షన్స్ మనకి తెలియజేస్తున్నాయి. అయితే గతంలోనే మనం చాలా వీడియోస్ చూసి చేసాం ఆల్రెడీ. antichrist ఏ దేశంలో నుండి రాబోతా ఉన్నాడు, అతడు యూదుడా కాదా, లేకపోతే అతడికి సహకరించే అబద్ధ ప్రవక్త ఏ దేశం నుండి రాబోతా ఉన్నాడు, ఈ పాసిబిలిటీస్ గురించి అనేకమైన వీడియోస్ మనం చేసాం. వాటిని లింక్స్ ని పైన ఐకార్డ్స్ లోను ఎండ్ టైటిల్స్ లో కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాం. అలాగే ఫస్ట్ కామెంట్ లోను డిస్క్రిప్షన్ లో కూడా పెడతాం. ఖచ్చితంగా ఆ వీడియోస్ ని మీరు చూడండి, మీకు అవగాహన వస్తుంది. అయితే coming back to our topic, యూదులు నమ్ముతారు యూదులలో నుండి వస్తాడని, బైబిలికల్ డిస్క్రిప్షన్ అతడు అన్యజనుల్లో నుండి వస్తాడని క్లియర్ కట్ గా ఉంది. అయితే ఈ జారెద్ కోరీ kushner ఇతడు antichrist అనుకోవటానికి, యూదుల ప్రపోజ్డ్ మెస్సియా అనుకోవటానికి కలిగిన కారణం ఏమిటంటే, ఇతడు అమెరికన్ సిటిజన్ అయినప్పటికీ కూడా ఇతని యొక్క మూలాలను కనుక మనం చూసినట్లయితే ఇతని యాన్సిస్టర్స్ అంటే పూర్వీకులందరూ కూడా యూదులే, యూదుల బ్యాక్గ్రౌండ్ నుంచే ఇతడు రావటం జరిగింది. అంత మాత్రమే కాక ఇతను భార్య, అలాగే ట్రంప్ కుమార్తె అయిన కోరీ kushner యొక్క భార్య అయిన ఇవాంకా ట్రంప్ ఎవరైతే ఉన్నారో ఆమె గతములోనే మరి యూదురాలుగా మతం మార్చుకుంది. ఒక జీవుగా ఆమె కన్వర్ట్ అయిన విషయం కూడా మనందరికీ బాగా తెలుసు. అలాగే కోరీ kushner ఎవరైతే ఉన్నారో మన ఇజ్రాయేలు అధ్యక్షుడైన బెంజమిన్ నెతన్యాహుకి చాలా క్లోజ్ ఎయిడ్, క్లోజ్ వ్యక్తి అన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనము గమనించాలి. అయితే ప్రియులారా, ఈ వివరాలన్నింటినీ కూడా మనము ఒక చోట క్రోడీకరించే ప్రయత్నము చేసినట్లయితే ఇతడు ఖచ్చితముగా ప్రపోజ్డ్ antichrist అవ్వటానికి అవకాశం అయితే ఉన్నదనేది మనకు తెలుస్తుంది. అయితే ఇతడే యాంటీ క్రైస్టా కాదా, antichrist పుట్టాడా లేదా, పుడితే మన మధ్యకు వచ్చాడా లేదా, ఈ వివరాలన్నింటినీ కూడా రానున్న 2-3 పార్ట్స్ లో సెన్సేషనల్ అంశాలను మీరు చూడబోతా ఉన్నారు. అయితే ప్రియులారా, మొదటిగా బైబిలికల్ డిస్క్రిప్షన్స్ చూద్దాం. antichrist ఎక్కడి నుంచి వస్తాడు అనేది బైబిల్ చెప్పింది అనేది కనుక మనం చూస్తే ప్రకటన గ్రంథము 13వ అధ్యాయము 1వ వచనం నేను చదువుతా ఉన్నాను. ప్రకటన 13:1. మరియు 10 కొమ్ములను 7 తలలను గల యొక్క క్రూర మృగము సముద్రములో నుండి పైకి వచ్చుట నేను చూసి తిని అని చెప్తా ఉన్నాడు. పిల్లరా, రాబోతున్న క్రూర మృగము, ఈ అబద్ధ క్రీస్తు అనేవాడి గురించిన డిస్క్రిప్షన్ రెవలేషన్ 13:1లో రాయబడి ఉంది. అతడు సముద్రములో నుండి పైకి వచ్చుట భక్తుడు చూసినట్టుగా ఇక్కడ డిస్క్రైబ్ చేస్తా ఉన్నారు. అయితే బైబిల్ పరిభాష ప్రకారము సముద్రము అంటే అది అన్య జనాంగాలకు సాదృశ్యంగా ఉంది. భూమి అనేది ఇజ్రాయేలు దేశానికి సాదృశ్యంగా బైబిల్లో మనకి కనిపిస్తుంది. అయితే సముద్రములో నుండి క్రూర మృగము వచ్చుట నేను చూచి తిని అని భక్తుడు ఇక్కడ క్లియర్ గా చెబుతా ఉన్నాడు.
దీన్ని బట్టి ప్రియులారా మనకు అర్థమవుతా ఉంది, అతడు యూదుల నుండి కాదు, యూదేతరుల నుండి అతడు రాబోతా ఉన్నాడని. అలాగే ఇదే అధ్యాయం 13వ వచనంలో మనం చూసినట్లయితే, రెండవ క్రూర మృగము భూమిలో నుంచి నేను వచ్చుట చూచితిని అని భక్తుడు అన్నాడు. మనం చెప్పుకున్నాం కదా, భూమి అంటే ఇజ్రాయేలుకు సాదృశ్యమని. అయితే ఈ అబద్ధ క్రీస్తుకు సపోర్ట్ చేస్తూ ఇంకొక క్రూర మృగం వస్తుంది కదా, వాడు అబద్ధ ప్రవక్త, వాడు మాత్రము భూమి అనగానే యూదుల మధ్య నుండి వస్తాడు. ఇప్పుడు చాలా మంది పొరపాటు పడుతూ ఉన్నారు, గమనించండి. antichrist ఎవడైతే రాబోతా ఉన్నాడో వాడు యూదేతరుల నుండి వస్తాడు. ఏ దేశం నుండి వస్తాడో కూడా ఆల్రెడీ మనం వీడియోస్ చేసి పెట్టాం, వాటిని కూడా చూసే ప్రయత్నం చేయండి. ఇది ప్రియులారా ప్రకటనలో రాయబడి ఉన్న డిస్క్రిప్షన్. ఇంకొక మాటను కనుక మనం చూసే ప్రయత్నం చేద్దాం. దానియేలు గ్రంథము 7వ అధ్యాయము 8వ వచనము. దానియేలు గ్రంథము 7వ అధ్యాయము 8వ వచనాన్ని మీకోసము నేను చదువుతా ఉన్నాను. నేను ఈ కొమ్ములను కనిపెట్టగా ఒక చిన్న కొమ్ము వాటి మధ్యన లేచెను. ప్రియులారా, ఒక చిన్న కొమ్ము గురించి దానియేలు 7:8 మాట్లాడుతోంది. ఇప్పుడు ఏదైతే చిన్న కొమ్ము గురించి మాట్లాడుతూ ఉన్నారో ఆ చిన్న దేశము, అక్కడ నుండే ఈ అబద్ధ క్రీస్తు అనేవాడు రాబోతా ఉన్నాడు. అయితే ఇక్కడ 7వ అధ్యాయములో చెప్పబడిన ఈ ప్రవచన వివరాన్ని కనుక మనము గమనిస్తే, పునరుద్ధరించబడిన రోమా సామ్రాజ్యములో నుండి అతడు antichrist అనేవాడు రాబోతా ఉన్నాడు అని మనకి తెలుస్తోంది. అంటే ఆల్రెడీ రోమా సామ్రాజ్యము ప్రీవియస్ గా ఏదైతే ఉందో, విభజించబడిందో, ఏన్షియంట్ రోమన్ ఎంపైర్ నుండే antichrist అనేవాడు రాబోతా ఉన్నాడు. ఇప్పుడున్న భూభాగంలో మనం చూసినట్లయితే మధ్య ప్రాచ్యము అంటే మిడిల్ ఈస్ట్ నుండే antichrist రాబోతా ఉన్నాడని క్లియర్ గా మనకి అర్థమవుతుంది. అయితే ఈ బైబిలికల్ డిస్క్రిప్షన్స్ ఈ జారెద్ కోరీ kushner కు మ్యాచ్ అవుతున్నాయా లేదా? మరి మ్యాచ్ అయితే దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? నిజముగానే jared కోరీ kushner యాంటీ క్రైస్టా మన మధ్యలో ప్రవేశించాడా? భయానక పరిస్థితులు ప్రపంచము చూడబోతుందా అనేది ఇంకా సెన్సేషనల్ వివరాలు మీరు రేపు సాయంత్రం 5 గంటలకు, అలాగే ఆదివారం ఎల్లుండి సాయంత్రం 5 గంటలకు ఖచ్చితంగా ఈ ఛానల్ ట్యూన్ చేసి పెట్టుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ ని ఆన్ చేసి పెట్టుకోండి. ఇంతకు ముందు మేము antichrist గురించి చేసిన వీడియో లింకులన్నీ కూడా మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాం, వాటిని కూడా మీరు చూసి సంపూర్ణమైన అవగాహన పెంచుకోండి. ఏదేమైనప్పటికీ ప్రియులారా, రేపు సాయంత్రము రెండవ భాగంలో ఈ కోరీ kushner, Jared Corey Kushner గురించి మరిన్ని వివరాలు, అతను antichrist అనుకోవటానికి ఉన్న ప్రోస్, అనుకోకుండా లేదు అనటానికి ఉన్న కాన్స్ ఏవైతే ఉన్నాయో కూలంకషంగా చర్చించే ప్రయత్నం చేద్దాం ఖచ్చితంగా. You please stay tune. అయితే ఈ మాటలు మీకు నచ్చినాయని నేను నమ్ముతా ఉన్నా. వీడియో లైక్ చేయండి, అలాగే మీ విలువైన సూచనలు కామెంట్స్ రూపంలో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయటం మర్చిపోకండి. యేసయ్య మన దేశమును దీవించును గాక. ఆమేన్.